Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. ఈ సినిమా మరొక సినిమా ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తుంది. ఆ సినిమా పేరు రిస్క్. రిస్క్ అనే సినిమా స్టార్ట్ అవుతుంది. ఈ సినిమాకి సంబంధించి ఆర్టిస్టులు, ఎస్పెషల్లీ ఆర్టిస్టులు కావాలి. అక్కడ కూడా మన అసిస్టెంట్ డైరెక్టర్గా చేస్తామని అది ఇది అని వాళ్ళు కూడా ఎంటర్ అవ్వండి. కాకపోతే ఏంటంటే ఎస్పెషల్లీ ప్రాజెక్ట్కి ఆర్టిస్టులు ఎక్కువ మంది కావాలి. ఒక 50 నుంచి 60 మంది ఆర్టిస్టులు కావాలి. ఏజ్ వచ్చేసి 20 సంవత్సరాల నుంచి 50 ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరైనా కమ్యూనికేషన్లోకి రావచ్చు. మీకు ఎక్స్పీరియన్స్ ఉన్నా లేకపోయినా మీ దగ్గర ప్యాషన్ ఉంటే చాలు, టాలెంట్ ప్రూవ్ చేసుకోండి. సినిమా ఇండస్ట్రీకి మీరు వచ్చి ఆడిషన్స్కి వెళ్ళాం, అక్కడ వెళ్ళాం, ఇక్కడ వెళ్ళాం, నాకు అవకాశం రాలేదన్నా అని చెప్పేసి ఎన్నో మెసేజ్లు వస్తున్నాయి. అలాంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, నా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఈ అవకాశాలను యూటిలైజ్ చేసుకోండి. ఎవడికి ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. సింగిల్ ఎంపీ కూడా మీరు పే చేయాల్సిన అవసరం లేదు. సో ఈ ప్రాజెక్ట్ మీరు ఇమ్మీడియట్ ఎంటర్ అయిపోవచ్చు. లొకేషన్ వచ్చేసి ఎస్ఆర్ నగర్ అండ్ సనత్ నగర్ పరిసర ప్రాంతాల్లో ఈ షూట్ ఉంటుంది. కానీ ఒకటే ఒక కండిషన్ ఏంటంటే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆర్టిస్టులు మాత్రమే దీనికి ఎంటర్ అవ్వండి. సో దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి ఇది వర్కౌట్ కాదు. ఎందుకంటే ఎవరు ఎంటర్ అయినా కూడా ఒకే ఒక రోజు షూట్ ఉంటుంది. మీరు ఒక్కటే రోజు షూట్ ఉంటుంది. మీరు వచ్చారు, ఆ రోజు షూట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు, మిగతా మీ పనుల మీద మీరు వెళ్ళిపోవచ్చు. సో దీనికి సెలెక్ట్ అయిన వాళ్ళకు ఒకటే రోజు షూట్ ఉంటుంది. ఎవరి కాస్ట్యూమ్స్ వాళ్ళే తెచ్చుకోవాలి. సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరి కాస్ట్యూమ్ వాళ్ళు చెప్తారు. మన family members, technicians, direction department మీకు చెప్తుంది కాస్ట్యూమ్స్ ఏంటి అనేది. ఆ కాస్ట్యూమ్స్ మనమే తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఆ క్యారెక్టర్ని బట్టి కాస్ట్యూమ్స్ అనేటివి ఉంటాయి. డైలాగ్స్ ఖచ్చితంగా చెప్పగలగాలి. మీకు ఆ కాన్ఫిడెంట్ ఉందా లేదో మీరు చెక్ చేసుకోండి, అంతే. దానికి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. నో ప్రాబ్లం, డైలాగ్ ఇస్తే చెప్పేయచ్చు అనే క్లారిటీ మీకు ఉంటే చాలు. డబ్బింగ్కి ఖచ్చితంగా రావాలి. ఎవరైతే క్యారెక్టర్ చేశారో ఆ క్యారెక్టర్ చేసిన ఆర్టిస్టు ఖచ్చితంగా డబ్బింగ్కి రావాలి. ఈ డబ్బింగ్ కూడా ఆ పరిసర ప్రాంతాల్లోనే ఉంటుంది. ఏది? ఎస్ఆర్ నగర్, సనత్ నగర్ పరిసర ప్రాంతాల్లోనే డబ్బింగ్ కూడా ఉంటుంది. ఓకేనా? మీరు ఈ సినిమాకి ఎంటర్ కావాలంటే సింపుల్గా చేయాల్సింది ఏంటంటే ఒక 2 ఫోటోలు, ఒక వీడియో, ఆడిషన్ వీడియో. మీరు ఏదైనా కూడా మీ మొబైల్ దగ్గర పెట్టుకొని ఏదైనా యాక్టింగ్ చేసి ఆ చిన్న చిన్న వీడియో, మరి లెంగ్త్ వీడియో పెట్టద్దు, చిన్న వీడియో, 2 ఫోటోలు పెట్టేస్తే చాలు. నంబర్ ఇస్తున్నాను, నోట్ చేసుకోండి. 7095082709, 7095082709. ఈ నెంబర్కి మీరు ఫోటోలు, మీ వీడియో పంపిస్తే ఇమ్మీడియట్ రిస్క్ అనే ప్రాజెక్ట్కి మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. మీరు ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆర్టిస్టులు ఇమ్మీడియట్ రెస్పాండ్ అవ్వండి. మరలా మరలా చెప్తున్నాను, కేవలం ఈ ప్రాజెక్టు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆర్టిస్టులకు మాత్రమే.
ఎన్నో సంవత్సరాలుగా మగ్గిపోయి క్యారెక్టర్స్ ఎవరు ఇవ్వక, అవకాశాలు ఎవరు ఇవ్వక ఇబ్బంది పడుతున్న ఆర్టిస్టులకు స్వాగతం, సుస్వాగతం. ఎక్కడ కూడా ఎవరికీ సింగిల్ ఎంపీ మీరు పే చేయొద్దు. డైరెక్ట్గా వచ్చే అవకాశాన్ని పొందండి. ఎందుకంటే నాకు తెలిసి సినిమా ఇండస్ట్రీలో ఎవరు ఓపెన్గా వచ్చి మీరు క్యారెక్టర్లు చేసుకోండి, మీ లైఫ్ను రీసెట్ చేసుకోండి అని ఎవ్వరు చెప్పరు. ఈ సినిమా మాత్రమే చెప్తుంది. ఓకేనా? సో మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇమ్మీడియట్ నేను చెప్పిన నంబర్ మరోసారి నోట్ చేసుకోండి. 709 508 2709, 709 508 2709. ఈ నంబర్కి ఇమ్మీడియట్ కనెక్ట్ అయిపోండి. లేట్ చేయొద్దు. ఈ వీడియో చూసిన వెంటనే ఇమ్మీడియట్ కనెక్ట్ అయిపోండి. RISK అనే project as early as possible start అయిపోతుంది. Thank you so much. ఈ సినిమా వాట్సాప్ నంబర్ 7981599433, 7981599433. ప్రతి ఆర్టిస్టు ఈ సినిమాకి ఎంటర్ అయ్యే ప్రతి ప్రాజెక్ట్కి, ఈ సినిమాకే కాదు ఏ ప్రాజెక్ట్కి అయినా ఎంటర్ అయినా కూడా ఆర్టిస్టులు ఎవరైనా కనెక్ట్ అవుతున్నారంటే ప్రాజెక్ట్కి ఫస్ట్ ఈ సినిమాలో మీరు రిజిస్టర్ చేసుకోండి. అంటే ఈ సినిమా మెయిన్ గ్రూప్లోకి ఎంటర్ అవ్వండి. సో దీనికి కూడా ఎటువంటి రుసుములు ఉండవు, ఏవి ఉండవు. ఎక్కడ కూడా ఒక రూపాయి ఎవరికి పే చేయాల్సిన అవసరం లేదు. ఫ్రీగానే ఎంటర్ చేయడం జరుగుతుంది. ఈ సినిమా వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి. 7981599433, 7981599433. ఈ సినిమా మెయిన్ గ్రూప్లోకి ఎంటర్ కావడానికి ఈ నెంబర్కి మీరు కనెక్ట్ అయిపోండి, మెసేజ్ చేయండి. అండ్ దీని తర్వాత నేను ఇచ్చిన నంబర్ ఉంది కదా, RISK ప్రాజెక్ట్, RISK అనే సినిమా ప్రాజెక్ట్ చేయాలి అనుకుంటే, RISK అనేది టైటిల్, RISK అనే ప్రాజెక్ట్కి మీరు ఎంటర్ అవ్వాలంటే నేను ఇచ్చిన ముందు నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి మీరు కనెక్ట్ అయిపోయి దానికి వీడియో, 2 ఫోటోలు పెట్టేస్తే వాళ్ళు మీకు కమ్యూనికేషన్లోకి వస్తారు, ప్రతి మీకు గైడ్ చేస్తారు. ఈ సినిమాకి మాత్రం పంపొద్దండి. మీ ఫోటోలు వీడియోలు అన్నీ నాకు పంపొద్దు. ఓన్లీ మెయిన్ గ్రూప్లోకి ఎంటర్ కావడానికి మాత్రమే ఈ సినిమాకి మీరు మెసేజ్ చేయండి. అన్నయ్య నేను ఆర్టిస్ట్ని లేదంటే టెక్నీషియన్ని అని మెసేజ్ చేస్తే ఆటోమేటిక్గా ఈసీ మెయిన్ గ్రూప్లోకి తీసుకోవడం జరుగుతుంది. నా పేరు Varanasi Surya @easycinema. Thank you so much.